టీడీపీ అధినేత చంద్రబాబుకు ఎన్నికల కమిషన్ షాక్ ఇచ్చింది. ఆయన ఇటీవల ప్రసంగించిన ఎమ్మిగనూరు, మార్కాపురం, బాపట్ల సభల్లో ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించారని వైసీపీ ఫిర్యాదు చేసింది. దీంతో ఎన్నికల సంఘం చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. బాబు జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు లేళ్ల అప్పిరెడ్డి, మల్లాది విష్ణు ఫిర్యాదు చేశారు. నలభై ఎనిమిది గంటల్లోగా వివరణ ఇవ్వాలని ఈసీ చంద్రబాబును ఆదేశించింది.